మొల్లి నిఖిల్ యాదవ్ జ్ఞాపకార్థం మెగా బ్లడ్ బ్యాంక్ పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆవిష్కరించారు. ఎనభై ఐదవ వార్డు టీడీపీ నాయకులు మువ్వల మహేష్ ఆధ్వర్యంలో అగనంపూడి దిబ్బపాలెం గ్రామంలో మొల్లి నిఖిల్ యాదవ్ జ్ఞాపకార్థం ఆదివారం మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, అమ్మ బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి ఉరుకూటి చైతన్య చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ టీడీపీ కార్యాలయంలో జరిగింది. కార్యక్రమంలో మొల్లి నాగరాజు, బొట్టా కిరణ్, కొయ్య తేజ, మొల్లి శ్రీను, ఈగల పోలినాయుడు తదితరులు పాల్గొన్నారు.
అండి, మొల్లి నిఖిల్ యాదవ్ జ్ఞాపకార్థం అమ్మ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మరి mega blood donation camp Aganampudi Dibbapalem గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో యువత అంతా పాల్గొని బ్లడ్ డొనేట్ చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వాళ్ళ స్నేహితులు, వాళ్ళ బంధువులు కూడా చాలామంది ముందుకొచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మన ఆపదలో ఉన్నటువంటి వారు, అనారోగ్యంతో బాధ బాధపడుతున్నటువంటి వారిని కాపాడడానికి మరి బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఎంతో ఉపయోగపడతాయి. కనుక వీటిని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సామాజిక బాధ్యతగా తీసుకొని మరి యువత ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ను జయప్రదం చేయవలసిందిగా మేము మీ మీడియా ద్వారా ప్రజలు కోరుతున్నాం. నమస్కారం.
Okay, thank you.